ఇది 100 అనారోగ్యాలను రానివ్వదు. ఏంటి ఫ్రెండ్స్, 100 అనారోగ్యాలను రానివ్వదా ఏంటి అని అనుకుంటున్నారా? సో ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మరి మీరు 100 ఏళ్ళు 100 అనారోగ్యాలు రాకుండా సంతోషంగా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ ఆరోగ్య రహస్యాన్ని మీకు చెబుతున్నాను. పోషకాహారలేమితో బాధపడే వారికి తేనె దివ్య ఔషధం. తేనెను ప్రతిరోజు తీసుకుంటే దాదాపు 100 రకాల అనారోగ్యాలకు దరికి రావని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. తేనెలో విటమిన్ సితో పాటు ప్రోటీన్స్, అమైనో ఆమ్లాలు, calcium, iron, manganese, phosphorus, zinc, sodium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఫ్రక్టోజ్ 38%, గ్లూకోజ్ 31%, సుక్రోజ్ 1%, నీరు 17%, ఇతరత చక్కెరలు 9% ఉంటాయి. పంచదారతో పోలిస్తే తేనెలో క్యాలరీలు ఎక్కువ. తేనెలోని పిండి పదార్థాలు సులభంగా గ్లూకోజ్గా మారిపోవడంతో తేలిగ్గా జీర్ణమవుతాయి. వేడి నీటిలో ఒక స్పూను తేనె, దాల్చిన చెక్క పొడి వేసి బాగా కలిపి ఆ నీటిని కొద్దిసేపు పుక్కిలిస్తే నోటి దుర్వాసన పరారవుతుంది. తేనె, దాల్చిన చెక్క పొడిని కలిపి బ్రెడ్ స్లైస్ మీద రాసుకుని తీసుకుంటే కొలెస్ట్రాల్ కరుగుతుంది. ఈ విధంగా రోజుకు 3 పూటలు తింటే క్యాన్సర్ దరికి రాదు. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులకు తేనె, దాల్చిన చెక్కల మిశ్రమం దివ్య ఔషధంగా పనిచేస్తుంది. తేనె సూక్ష్మజీవుల సంహారిణి. బ్యాక్టీరియా, ఈస్ట్ వంటి సూక్ష్మజీవులను ఎదగనివ్వదు. తేనెలోని కార్బోహైడ్రేట్లు తక్షణ శక్తిని అందిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఇక తేనెను మరి 100 రకాల అనారోగ్య కారణాల నుంచి మనం తప్పించుకోవచ్చు. సో మీరు కూడా ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.